మాఘమాసం పదమూడవ అధ్యాయము. సుశీలుని కథ. రాజా, మాఘమాస స్నానం వలన వైకుంఠ ప్రాప్తిని ఎట్టి వానికైనను కలిగించును. దీనిని తెలుపు మరి ఒక కథను వినుము. పూర్వము గోదావరి తీరమున సుశీలుడు అను ఒక కర్మిష్ఠి అయిన వేద పండితుడు కలడు. అతను ఒకనాడు ప్రయాణం చేయుచు తోవ తప్పి భయంకర అరణ్యమును ప్రవేశించెను. ఆ అడవి దట్టమైన పొదలతో ఉన్నతమగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతో కూడి ఉండెను. అతడు ఆ అరణ్యము నుండి బయటకొచ్చు మార్గమును వెతుకుచు అటు ఇటు తిరుగుచుండెను. అతడు భయంకరుడైన రాక్షసుని చూసెను. వారి పాదములు చట్ర చెట్టు వలె ఉన్నవి. పాదములు మాత్రము చెట్టుగా ఉండి మిగిలిన శరీరం భయంకరమైన రాక్షసాకారం కలిగి ఉండెను. అతడి కొమ్మలు ముళ్ళు గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకొని రక్తము కారుచుండెను. వానికి కదలనట్టి అవకాశము లేదు. ఆహార పానీయాదులను తీసుకొను అవకాశము లేదు. ఇట్టి దురవస్థలో ఉండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుని సుశీలుడు చూసి భయపడెను. ధైర్యమునకై వేదమంత్రములను చదువను ఆరంభించెను. హరినామ సంకీర్తనము చేయసాగెను. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. ఓయి, నీవెవరవు? నీకు ఈ పరిస్థితి ఏమి చెప్పుమని అడిగెను. అప్పుడు ఆ రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక్క పుణ్యకార్యము కూడా చేయలేదు. నేను చేసినవన్నీ పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతమును గ్రామమున గ్రామాధికారిగా ఉంటిని. అందరితో అన్ని విషయములను మాట్లాడేవాడను. ఎవనికి ఏ పనియు చేసేవాడను కాదు. అసత్యములు పలికెడివాడను. పరుల సొమ్ము అపహరించుచుండేవాడను. ఎంతయో ధనము కూడా కూడబెట్టి తిని ఎవరికి ఏమీ ఇయ్యలేదు. స్నానము, దానము, పూజాదికములన్నవి వేటిని ఆచరింపలేదు. దైవ పూజయు ఏమో నేను ఎరుగను. ఇట్లా అందరినీ బాధించుచు చివరకు మరణించి తిని నరకములో చిరకాలం ఉంటిని. తరువాత కుక్క, గాడిద మున్నగు నీచ జంతువుల జన్మనంది తిని. ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టుగా దాని ముళ్ళ కొమ్మలు బాధింపగా ఎచ్చటికి కదలలేని ఈ జన్మలో నుంటిని. నీ వంటి పుణ్యాత్మను చూచుట వలన, నీవు చేసిన హరినామ స్మరణ వలన నాకు ఈ మాత్రము పూర్వస్మృతి కలిగినది. ఎట్లయినను నీవే నన్ను రక్షింపవలెను అని సుశీలుని బహువిధములుగా ప్రార్థించెను. సుశీలుడును వాని స్థితికి మిక్కిలి విచారించెను. వానిపై జాలిపడి వానిని ఉద్ధరింపదల్చెను. ఓయి, ఇచ్చట సమీపమున నీరున్నదా అని అడిగెను. పన్నెండు యోజనముల దూరమున నీరున్నదని ఆ రాక్షసుడు చెప్పెను. నీకు సంతానం ఉన్నదా అని సుశీలుడు అడిగెను. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు. వారును నా వంటి వారే. వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతము నా వంశము వాడు భాస్కలుడు అని వాడు గ్రామాధికారిగా ఉన్నాడని చెప్పెను. సుశీలుడు, ఓయి, ధైర్యముగా ఉండుము. నేను నీ వంశము వానితో మాటలాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టుదనని పలికెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశంలోనున్న వానిని భాస్కలుడను వానిని వెతుకుచూ పోయెను. సుశీలుడను రాక్షసునికి పూర్వజన్మలోని వంశము వాడైన భాస్కలుని వద్దకు పోయెను. వానికి తాను చూసిన భాస్కలుని పూర్వ పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతము చెప్పెను. అతడును రాక్షస రూపముననున్న నా పూర్వీకునకు రాక్షస రూపం పోవలయునన్నా ఏమి చేయవలయునో చెప్పుమని అడిగాను. అప్పుడు ఓయి, నీవు మాఘమాసమున నదీ స్నానము చేయుము. శివుని గాని కేశవుని గాని నీ ఇష్టదైవమును పూజింపుము. పురాణమును చదువుము లేదా వినుము. దీనివల్ల నీ పాపములు పోయి నీకు పుణ్యం కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయమునంది పుణ్యలోకములను అందుదురు. స్నానము ఏడు విధములు. అవి మంత్రములు చదువుచూ చేయు స్నానము మంత్రస్నానము, మట్టిని రాసుకొని చేయు స్నానము మృత్తికా స్నానము, భస్మమును శరీరం శరీరమునకు రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానము, గోవులు నడుచునప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడునట్లు చేసిన స్నానము వాయవ్య స్నానము, నదులు చెరువులు మున్నగు వాటిలో చేయు స్నానము వరుణ స్నానము, ఎండగా ఉన్నప్పుడు వానలో చేయు స్నానము దివ్య స్నానము, మనస్సులో శ్రీహరిని స్మరించుచు చేయు స్నానము మానస స్నానము. ప్రాతకాలమున స్నానము చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగు వారు తడి వస్త్రంతో శరీరము తుడుచుకుంటే చేయవచ్చును. జుట్టు ముడి వేసుకుని స్నానము చేయవలెను. స్నానము చేయనప్పుడు కౌపీనము అనగా గోచి ఉండవలేను. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మున్నగినవి తప్పనిసరి అయినచో ఆచన ఆచమానం చేయవలెను. భగవంతుని స్మరించుచు కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానముత్తమము. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమగును. దర్భలతో స్పృశించబడిన జలమున స్నానము చేయుట పవిత్ర స్నానమగును. స్నానము చేయనప్పుడు మట్టిని, పసుపును, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో లేదా చెరువులో ఉంచవలెను. శ్రీహరిని లేదా ఇష్టదైవమును స్మరించుచు ముందుగా కుడిపాదము నీటిలో ఉంచవలెను. బొడ్డు లోతులో నిలిచి సంకల్పాదులను చెప్పుకొనుట, జపతర్పణాదులను చేయుట చేయవలెను. స్నానమైన తరువాత మూడు సార్లు తీర్థము స్వీకరించి ఒడ్డునకు చేరి మూడు దోసిళ్ల నీటిని తీరమును ఉంచి నదిని లేదా చెరువును ప్రార్థింపవలెను. ముమ్మారు ప్రదక్షిణము చేయవలెను. నదీ స్నానము చేసిన పిమ్మట తడి వస్త్రము నాలుగు అంచులు చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరింపవలెను. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతి కలిగించును. పర్వదినములలో చేసిన స్నానము మరింత పుణ్యమునిచ్చును. స్నానము చేయనప్పుడు ఆపోహిష్టాది మంత్రములను చదువుచు మంత్రము రాని వారు ఇష్టదైవమును స్మరించుచు నీటిలో మరల మునగవలయును.
సూర్యుని, గంగను, దేవతలను తలుచుకొని నమస్కరించుచు ప్రదక్షిణము చేయవలెను. గంగా యమునాది నదులను తలుచుకొని నీటిని వేళ్లతో గీయవలెను. స్నానము దిగంబరుడై చేయరాదు. శరీరము పైభాగమున వస్త్రమును కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాశి, శివరాత్రి మున్నగు పర్వదినములయందు ఆయా దేవతలను కూడా తలుచుకొని నమస్కరింపవలెను అని సుశీలుడు భాష్కలునకు స్నాన విధానములను వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవిక విషయములను వివరించెను. తరువాత తన దారిన తాను పోయెను. భాష్కలుడును సుశీలుడు చెప్పిన విధముగా మాఘస్నానమును పూజాదులను నిర్వహించెను. స్నానానంతరము రాక్షస రూపమున నన్ను పూర్వుని ఉద్దేశించి తర్పణము కూడా చేసెను. ఇట్లు మాఘమాసం అంతయు చేసెను. రాక్షస రూపమున ఉన్న తన పూర్వీకునకు రాక్షసత్వము పోయి పుణ్యలోకము కలిగెను. పన్నెండు పదమూడవ అధ్యాయం సంపూర్ణం.